ఈ ఎన్నికల్లో పదే పదే అడిగేవారు, పదహారు సంవత్సరాలు ఉన్నారు, పదవుల్లో ఉన్నారు, మీకు మరలా ఎందుకు అవకాశం ఇవ్వాలి, దేనికోసం అని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు పదే పదే అడిగేవారు. అసలు దేనికోసం, ఎందుకని? వాళ్ళందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా గౌరవపదంగా, అభిమానంతో, ప్రేమతో, గౌరవంతో వారందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజుకి కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా జెండాని మోయడానికి గర్వంగా ముందుకు వస్తా ఉన్నారు. ఇందాకే అడిగారు అన్న, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా, ఇదే రీతిలో ప్రతి కార్యకర్తని, నాయకుడిని కూడా సమస్యతో వస్తున్న వారిని గౌరవంగా స్వీకరిస్తాం, స్వాగతిస్తామని కూడా ఈ వేదిక ద్వారా అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు చూసాం, చాలా అవమానాలు పడ్డాం. జెండా ఎత్తిన వారందరినీ కూడా హేళన చేశారు. మీ పార్టీ ఉంటుందా అని అడిగారు. అసలు ఆదిరెడ్డి కుటుంబమే రాజకీయాల్లో ఉంటుందా అని అడిగారు. ఆ కుటుంబాన్ని రాజకీయాల్లో ఉండనివ్వనని చెప్పారు. అన్ని చేశారు, చేశారు, చేశారు. ఎన్డీఏ కూటమి నెగ్గింది డెబ్బై వేల మెజార్టీతో. ఇక్కడ మనం నెగ్గాం. నేను ఒక్కటే నమ్మేవాడిని, మనది కాని రోజు గమ్మున ఉండాలి, మౌనంగా ఉండాలి. మనదైన రోజు అణిగి మెలిగి ఉండాలి. అలా చేసిన రోజు మనకి ఎదుగుదల ఉంటుంది. ఏమీ తెలియకుండా పదవులు వరించే వాళ్ళు, వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియదు. అహంభావంతో ప్రవర్తించారు, నగరాన్ని నాశనం చేశారు. నగరంలో అభివృద్ధి అనే పేరుతోటి చాలా ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సరిచేయాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి పైన ఉంది. చాలా బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ నిర్వర్తించాలి అని అంటే నాయకులు, కార్యకర్తలు మీ అందరి సహకారం తప్పకుండా మా అందరికీ ఉండాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వచ్చిన వెంటనే శానిటేషన్ పైన శ్రద్ధ వహించాం. గత నాలుగు సంవత్సరాలుగా పారిశుధ్యాన్ని పక్కన పెట్టేశారు.
ఎక్కడ చూసినా డ్రైనేజీలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈరోజు మన నాయకులందరూ కూడా ఏ వార్డులో ఆ వార్డులో బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అధికారులందరికీ ఒకటే చెప్పాం, ఇక్కడి నుంచి మీరు ఏం చేసినా కార్యక్రమాలు ఆ వార్డులో ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులతోటే మీరు చెయ్యాలి. గత వాసనలు పోవాలి, గత వాసనలు పరిచయాలు పక్కన పెట్టాలి. మీకు ఇక్కడ ఉన్నది ఒకలే ఒక్కలు, అది ఎన్డీఏ కూటమి అనే విషయం గుర్తుపెట్టుకోవాలని అధికారులందరికీ కూడా స్పష్టంగా చెప్పాం. తూచా తప్పకుండా వాళ్ళందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. కానీ ఇంకా కొంతమందికి వాసనలు పోవట్ల. నిన్న మొన్న కూడా చిన్న చిన్న తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. చూస్తాం, ఇంకొక అవకాశం ఇస్తాం, లేకపోతే వాళ్ళ పైన చర్యలు కూడా తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ ఐదు సంవత్సరాలు మీరు గౌరవం దక్కల, అవమానాలు పడ్డారు. తెలుగుదేశం జెండా మోసినోడిని హేళనగా చూశారు, జనసేన జెండా మోసినోడిని మీ నాయకుడు నెగ్గుతాడా అన్నారు, బీజేపీ జెండా మోసిన అసలు ఈ రాష్ట్రంలో మీ పార్టీకి ఏముంది అన్నారు. మాట్లాడిన వారికి అసలు మీ పార్టీకి పదకొండు సీట్లు కూడా ఎందుకు వచ్చింది? ఈ రోజు ఈ జెండా మోసిన వారు అధికారుల దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని గౌరవంగా చూస్తారు, మిమ్మల్ని కుర్చీ వేసి మీ పనులు చేస్తారు. చెయ్యకపోతే చెప్పండి, వాళ్ళ పని చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మహిళలు చాలా ముఖ్యం, వ్యాపారస్తులు ముఖ్యం, అభద్రతతో భయపడుతున్న మగవారు ముఖ్యం. నగరం ప్రశాంతంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి. అది ఉండేందుకు మేము ఎంతటి వరకైనా ఎన్డీఏ కూటమి వెళ్ళడానికి నిర్ణయించుకున్నామని కూడా వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఐదు సంవత్సరాలు చాలా లాభం పొందారు. వైసీపీ ప్రజాప్రతినిధులు మీ అందరినీ కూడా ప్రైవేట్ సెక్యూరిటీ కింద పెట్టుకున్నారు. మిమ్మల్ని పెట్టి ఊర్లో చెయ్యరాని పనులన్నీ చేయించారు. ఇంకా ఆపేయండి, ఆపేసి గమ్మునుంటే మీకు మంచిది, మా ఊరికి కూడా మంచిదని కూడా వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ మీ అందరి యొక్క సహకారం ఎల్లవేళలా ఉండాలి. మనందరూ కూడా కలిసికట్టుగా పనిచేయవలసిన అవసరం ఉంది.
ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి, ఈ విజయోత్సవ సభకు ముఖ్య కారకులైన జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మేము ఈరోజు అందరూ అనుకున్నట్టు చాలా హ్యాపీగా మంచి మెజారిటీ వచ్చింది అని వాసు గారికి అని మనందరం అనుకున్నాం. కానీ నాకు ఒకే ఒక లోటు. ఆ లోటు ఏంటంటే, భరత్ అన్నవాడికి డిపాజిట్ రాకూడదు అనుకున్నాను. అదే చాలా ఆ ఒక్క కొరత తప్పించి, అంటే అందరూ బ్రహ్మాండంగా చేసాం, ఒక్క టెన్ పర్సెంట్ ఇంకా కొద్ది కష్టపడితే బాగుండేమో అని నా ఫీలింగ్. అది కూడా లేకుండా ఉంటే ఇంకా చాలా బాగుండేది. ఎందుకంటే ఆ రీల్ స్టార్ని ఇంకా కనుచూపు లేకుండా ఉండు మనం అనుకున్నట్టు. అయితే ఈ అంతటికి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను మా రాజకీయం జీవితం పవన్ కళ్యాణ్ గారితో ప్రారంభించాం. మా గాడ్ ఫాదర్ అయినా ఆయన అడుగుజాడల్లోనే మేము ఎప్పుడూ ఉంటాం. ఆ మాట మీదే మేము వర్క్ చేసాం. అదేవిధంగా ఈరోజు ఆదిరెడ్డి ఫ్యామిలీతోటి మేము ఎలక్షన్ తిరుగుతుంటే అసలు అప్పారావు గారి గురించి ప్రతి వార్డులోనూ కూడా నేను ప్రతి వార్డులోనూ ప్రతి ఇంటికి కూడా టచ్ చేసాం. నిజంగా ఈ విజయం కారణమే ఆదిరెడ్డి అప్పారావు గారు. నిజంగా ఎందువల్లంటే ఏ ఫ్యామిలీకి వెళ్ళినా ఒక పది మంది ఇరవై మంది ఉన్నా వాళ్ళ పేర్లు పిలుస్తున్నాయి ఆయన. ఏ శ్రీదేవి, ఏ లక్ష్మి, ఏరా ఏరా అన్న మొత్తం అందరితోటే. నిజంగా ఆదిరెడ్డి ఫ్యామిలీ గొప్పతనం మేము కళ్ళారా చూశాను. నిజంగా అద్భుతం. ఇదంతా ఈ విజయం అంతా ఆదిరెడ్డి అప్పారావు గారికే చెందుతుంది. శారీరకంగా వాసు గారు బాగా కష్టపడ్డాడు, కాదంటలేదు, కానీ ఏదైనా మానసికంగా కానీ మన వేణుగోపాల్ గారు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ అప్పారావు గారిదండి ఇదంతా ఘనతంతా నిజంగా. అదేవిధంగా దత్తు గారు చెప్పారు, కార్యకర్తల్ని మర్చిపోవద్దు, కష్టపడ్డ వాళ్ళంటే ఆదిరెడ్డి ఫ్యామిలీ అస్సలు నేను కల్లా చూస్తున్నాం రోజును, ఏ విధంగా వాళ్ళు మర్చిపోరు. మీ అందరినీ కూడా వాసు గారు కానీ అప్పారావు గారు కానీ ఎప్పుడు గుండెల్లో పెట్టుకుని ఉంటారు. కాకపోతే మొన్న కూడా రెండు మూడు చిన్న చిన్న విషయాల్లో మా జనసేన నాయకులు అది చెప్పినప్పుడు కూడా వాసు గారితో మాట్లాడితే మొత్తం ఈ ఈరోజు విజయం వెనకాతల ఒక టీడీపీయే కాకుండా మొత్తం మూడు పార్టీలు కలిసి ఈ విజయాన్ని అందించాయి. కాబట్టి ఆయన చెప్పడం, మా కార్యకర్తలకు కూడా మా జన సైనికులు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అప్పుడు ఏం చెప్పారంటే, ఏదైనా సరే ఏ కార్యక్రమంలో ఏ వార్డులో ఏ కార్యక్రమం వచ్చినా సరే టీడీపీ నాయకులతోటి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కూటమి నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొవాలి.
ఎందువల్లంటే ఈ అధికారంలో భాగస్వామ్యం ఉంది మనందరికీ కూడా. అదే వాసు గారు కూడా అదే చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మీ అందరూ పాల్గొండి బా అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే మేమున్నాం అని ఆయన చెప్పడం జరిగింది. మీరు ఏ విధమైన అపోహలు వద్దు. ఏ అయితే సీనియర్లు అయి ఉండొచ్చు, ఒక పార్టీగా సీనియర్స్ అయి ఉండొచ్చు టీడీపీ నాయకులు, వాళ్ళకి గౌరవం ఇద్దాం. వాళ్ళతోటి పాటు ప్రతి కార్యక్రమంలో కూడా మన జనసేన నాయకులు అలాగే బీజేపీ నాయకులు పాల్గొని ఈ అభివృద్ధి కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.